అండి, welcome back to our channel Pranipathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మనం చేయబోయే రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే సింపుల్ అండ్ సింపుల్ గా క్యారెట్ ఫ్రై అనమాట. ఎలా చేయాలో, దానికి ఏమేమి కావాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. ఈ వీడియో కనుక ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ లైక్ ఇవ్వండి అబ్బా. అలా లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అయితే ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ముందుగా అయితే నేను ఒక మూడు క్యారెట్లను తీసుకొని పైన తొక్కు ఉంటుంది కదా, తొక్కు అయితే క్లీన్ చేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా ఇలా కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఇంక ఇవి వచ్చేసి పోపు దినుసులు అనమాట. ఇంకా కొంచెం పసుపు పొడి, కొంచెం ధనియాల పొడి, కారానికి సరిపడా కారపొడి అనమాట. ఇప్పుడు ఫ్రై ఎలా చేయాలో చూద్దామా. పొయ్యి మీద అయితే ఇలా బాండీలు అయితే పెట్టేసుకొని అందులో కొంచెం తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు అనేటివి వేసేసుకుందాం. వీటిని ఇప్పుడు చిటపటలాడనిద్దాం. చూడండి, పోపు దినుసులు అనేటివి వేగాయి కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసుకుందాం. దాంతోపాటు కరివేపాకు కూడా. ఇప్పుడు అలాగే అందులోనే క్యారెట్ ముక్కలు కూడా వేసేసేయండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా బాగా కలబెట్టుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ కాయ అనేది, అదే క్యారెట్ అనేది మగ్గేంత వరకు ఉడికించుకుందాం. చూడండి, మధ్యలో ఒకసారి ఇలా కలబెట్టేసుకుందాం. చూడండి, మొత్తానికైతే దగ్గర పడింది కదా. ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి ఉడికించుకోండి. ఓకే, ఇది క్యారెట్ కూడా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం కారపొడి, ధనియాల పొడి, పసుపు పొడి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా కలిపెట్టేసుకోండి. అండి, ఫైనల్ అయితే మన క్యారెట్ ఫ్రై అనేది అయిపోయిందనమాట. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి, ఫైనల్ అయితే మన ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉండే క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వేడి అన్నము, కొంచెం రసము ఫ్రై చేసుకొని లేదా పప్పు వేసుకొని తింటా అబ్బా సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ కూడా కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ షేర్ చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, అలా లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you for watching my channel. Okay, bye.